Telangana ముఖ్యమంత్రి revanth reddy నేను చంద్రబాబు నాయుడు శిష్యుడని ఎప్పుడూ చెప్పుకోలేదు అని ఎన్నికల ప్రచార సమయంలో ఇంటర్వ్యూలో చెప్పారు. కనీసం రెండు ఇంటర్వ్యూలో చెప్పినట్టున్నారు. కానీ అదే మళ్ళీ మనం అసెంబ్లీ మొదలైన తర్వాత హరీష్ రావు దెప్పి పొడవడానికి మీ పాత గురువు గారిది సంబంధించిన వాళ్ళు ఈ నివేదిక తయారు చేశారన్నప్పుడు దాన్ని గట్టిగానే ఖండించాడు. నన్ను ఆధారాలు చూపించమంటారా, పేర్లు చెప్పమంటారన్న హరీష్ రావు అదని చెప్పినట్టు లేడు. కానీ బట్ revanth reddy మాటల్లో ఎత్తుగడల్లో మటుకు మనకు ఆ లక్షణాలు కనిపిస్తాయి. దాగునే పూర్వ భవానుబంధములు అన్నట్టుగా గతానుబంధాలు ఎక్కడికి పోవు కదా, ఇప్పుడు కూడా ఉంటుంది కదా గౌరవం. ఏమంటే ఈరోజు కలెక్టర్ల సమావేశంలో ఆయన విధానపరమైన అంశాలు, ఆదేశాలు, గట్టిగా పనిచేయాలి, ప్రజాస్వామికంగా ఉండాలి, వినాలి, ఇదంతా చెప్పడం బాగానే ఉంది. కానీ పద్దెనిమిది గంటలు పనిచేయాలి, పద్దెనిమిది గంటలు పని చేయాలి, దాని నుంచి ఇంకా అదే ధ్యాసలో ఉండాలి. పద్దెనిమిది గంటలు పని చేయలేమనుకున్న వాళ్ళు, మేము అంతగా కష్టపడలేమనుకున్న వాళ్ళు కోరుకుంటే, వాళ్ళు అడిగితే మేము వేరే బాధ్యతలు అంత అవసరం లేని చోటికి పంపిస్తాం, మేము విశ్రాంతి కొంచెం విశ్రాంతిగా పనిచేసే చోటికి అని. ఇది చాలా తీవ్రమైన హెచ్చరిక లాంటిదే కదా, అల్టిమేటం కూడా ఇది. పద్దెనిమిది గంటలు పని అనేది అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడుకి. పద్దెనిమిది గంటలు పనిచేస్తాను, నిద్రపోను, నిద్రపోనివ్వను. ఇది పద్దెనిమిది గంటలు ఎలా పనిచేస్తారని వైఎస్ రాజశేఖర రెడ్డి ఒకసారి శాసనసభలో, అప్పుడు revanth reddy కూడా ఉన్నట్టున్నారు సభ్యులుగా కొద్ది రోజులు, రాజశేఖర రెడ్డి దాన్ని చేసి పద్దెనిమిది గంటలు ఎలా పనిచేస్తారండి, ఎవరైనా ఉండేది ఇరవై నాలుగు గంటలు, అందులో ఆరు నుంచి ఎనిమిది గంటలు, ఆరు గంటలు నిద్రపోతాము, ఇతర పనులు, సొంత వ్యవహారాలు, వీటన్నిటికీ పోను, ఎవరు పద్దెనిమిది గంటలు పని చేయలేరు. చంద్రబాబు నాయుడు పద్దెనిమిది గంటలనే ఒక అబద్ధం చెప్పాడని. నిజానికి మనం కూడా పద్దెనిమిది కాకపోయినా చాలామంది ఒక పదమూడు గంటలు పద్నాలుగు గంటలు పనిచేయడం జరుగుతుంది. కానీ పద్దెనిమిది గంటలు పని చేయాలని మామూలుగా రాజకీయవాదులు అక్కడక్కడ అనడం వేరు, అధినేతలు. కలెక్టర్ల సమావేశంలో చాలా స్పష్టంగా మీరు పద్దెనిమిది గంటలు పనిచేయడానికి సిద్ధమైతే ఉండండి, లేకపోతే వేరే పనుల్లోకి వెళ్ళండి అని చెప్పడం అంటే అనేక రకాల సమస్యలు ఉంటాయి కదా దాంట్లో. అసలు పని గంటలు ఎంతసేపు, పని స్వభావం ఎంత, రాను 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 స్మార్ట్ వర్క్ చేయండి, హార్డ్ వర్క్ కాదు అని చెప్తున్నటువంటి రోజుల్లో ఈ నిద్రాహారాలు మాని పని చేయటం ఒకటే మార్గం అన్న ఆలోచన నుంచి కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. revanth reddy చురుగ్గా పనిచేస్తారు, ఆయన ప్రో యాక్టివ్గాను చాలా జెట్ స్పీడ్లో ఉన్నారు, అందులో ఏమీ తప్పు పట్టాల్సింది లేదు. ఇంకా శ్వేతపత్రాలు ఇచ్చారు, శ్వేతపత్రాల మీద మళ్ళీ శ్వేతపత్రాల పేరుతో కేటీఆర్ ఈరోజు విడుదల చేశారు. రెండిట్లో ఉన్న లెక్కలు ఒకటే, అప్పులు చేయలేదని వీళ్ళు చెప్పట్లేదు, కాకపోతే అప్పులు వేరు, గ్యారంటీలు వేరు.
మామూలుగా హామీ ఉండటం వేరు అని వాళ్ళు చెప్తున్నారు. ఆ మొత్తం ఆ పని వీళ్ళు అంటున్నారు. ఏదైనా రెండు రకాల శ్వేతపత్రాలు ఇచ్చాక ప్రభుత్వం న్యాయ విచారణకు ఆదేశించింది కాబట్టి ఇంక ఈ చర్చకేం పెద్ద న్యాయ విచారణలో ఏం తేలుతుంది అన్నదే మనం చూడాల్సి వస్తుంది. కానీ ఇక్కడ ఇద్దరి వాదనల్లో కూడా కొంచెం ఎక్స్ట్రీమిటీ ఉంది. గత ప్రభుత్వం కొంచెం దుబారాగా చేసింది, లేకపోతే కొన్ని అవకతవకలు జరిగాయి, కొంత అవినీతి ఉంది అని చెప్పడము వేరు. అసలు మొత్తంగా విధ్వంసం జరిగింది, ఏమీ జరగలేదు, రాష్ట్రం సాధించుకున్నది వెనక్కి పోయిందని చెప్పడం వేరు. ఇటువైపు బీఆర్ఎస్ కూడా కొన్ని పొరపాట్లు అవన్నీ మేము పరిశీలించుకుంటాము, ఎక్కడెక్కడ తప్పులు గ్యాప్స్ సరి చేసుకుంటామని కాకుండా పూర్తిగా ఇంకా అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు తాము చెప్పిన మాటలే ఇప్పటికి కూడా చెప్తే ప్రజలు ఇచ్చిన తీర్పుకు సంబంధించిన స్పందన ఉండనట్టే కదా. నా ఉద్దేశంలో ఇద్దరు కూడా బ్యాలెన్స్ కావాల్సిన అవసరం ఉంది. ఈ బ్యాలెన్స్ ఎంత సమయం తీసుకుంటుందో తెలియదు కానీ సరే, ఈ లోపల revanth reddy స్పీడ్గా వెళ్ళటం బాగానే ఉంది. కానీ పద్దెనిమిది గంటలు పనిచేయకపోతే కలెక్టర్లను మారుస్తాము అనేది మటుకు ఒక విధమైన అల్టిమేటం లాగా, వార్నింగ్ లాగా అనిపిస్తుంది. మరి వాళ్ళు ఎలా స్పందిస్తారో తెలియదు. అలాగే గత ప్రభుత్వంలో ప్రజలకు దూరము, గడీలు, కంచె కంచెలు ఈ మాటలైనా కల్వరి టెంపుల్లో క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ కూడా మళ్ళీ వీటినే ఆయన చెప్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా మత సామరస్యం, దానికోసం అందరికీ దేశంలో సమాన, అన్ని మతాలు సమానం, ఇలాంటివి చెప్పడం చాలా అభినందనీయం, సకాలం. నేను కేసీఆర్ కేటీఆర్ అంతకుముందు కల్వరి టెంపుల్కి వచ్చి మాట్లాడినప్పుడు కూడా చూశాను. ఇప్పుడు కూడా అంటే దాదాపు కొద్ది రోజుల, ఒక నెల రోజుల వ్యవధిలోనే జరగడం కూడా బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ. అయితే కొంచెం పొలిటికల్ ఓవర్ టోన్స్ ఉన్నాయి revanth reddy ముఖ్యమంత్రిగా ఇచ్చిన సందేశంలో. కొత్తగా అధికారంలోకి వచ్చిన కొత్త ముఖ్యమంత్రి కాబట్టి ఆ మేరకు మనం అర్థం చేసుకోవచ్చు. బట్ బీజేపీ వాళ్ళు దీని మీద ఏమీ విమర్శలు చేయకుండా ఉంటారా, రేపు దీని మీద ఏమన్నా చేస్తారా అన్నది బహుశా క్రిస్మస్ రోజు చేయరు వాళ్ళు, తర్వాత ఏమన్నా వస్తుందేమో కూడా నాకు తెలియదు. కానీ ఆ మాత్రం రాజకీయాలు మొత్తం రామ మందిరాన్నే రాజకీయంగా వాడుకునే పని బీజేపీ చేస్తున్నప్పుడు ఇంకా ఇతరులు ఎవరన్నా ఎక్కడన్నా అది మాట్లాడారు ఇది మాట్లాడారు అనే నైతికమైన హక్కు ఎక్కడ ఉంటుంది ఆ పార్టీకి? సో అదేం సమస్య కాదు. కానీ బట్ ఈ పద్దెనిమిది గంటల థీరీ ప్రతి మాట్లాడిన ప్రతిసారి ఏదో అంత గవర్నెన్స్ is a continuation. ఆ వాస్తవం గుర్తుపెట్టుకోవాలి. గతగా ప్రభుత్వం మీద మనం ఎన్ని విమర్శలు చేసినా కానీ. ఇంకొకటి ఆంధ్రప్రదేశ్ ఉదాహరణ కూడా ఉంది. చంద్రబాబు నాయుడు కూడా మొన్న చెప్తున్నాడు, తాను చేసిన విధానాలను అందరూ కొనసాగించారు కాబట్టే తెలంగాణ అభివృద్ధి చెందింది అని. ఉదాహరణకు తెలంగాణ అభివృద్ధి చెందలేదు, పదేళ్ల నుంచి అంటే చంద్రబాబు చెప్పేదానికి దీనికి పొంతన కుదరదు. కుదరాలని కూడా నేనేం లేదు, చంద్రబాబు చెప్పిందే revanth reddy చెప్పాలని నేను చెప్పట్లేదు, కానీ ఈ మీ గ్యాప్ ఒకటి వస్తూ ఉంది. సో జరిగిందాన్ని జరిగిందని చెప్తూ జరగనివి, ఆ తర్వాత తప్పులు జరిగినవి ఏమనంటే వాటిని పాయింట్అవుట్ చేయటం చాలా మంచిది. ఇంకా B R S Telangana I mean K C R ప్రభుత్వం విఫలమైందని చెప్తే అసలు తెలంగాణ ప్రయోగము లేదా రాష్ట్ర స్థాపనే విఫలమైంది అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారని చెప్పడం కూడా కొంచెం ఎక్స్ట్రీమే. సో ఇక్కడ కొత్తగా వచ్చిన వాళ్ళు, అదే గతంలో ఉండి ఓడిపోయిన వాళ్ళు కూడా రాజకీయ వాస్తవికత, ప్రజల శ్రేయస్సు, కొనసాగింపు, ప్రజాస్వామిక విలువలు, మత సామరస్యం, వీటి మీద ఫోకస్ చేయడం చాలా మంచిది. కొన్ని అంశాలు మనం మళ్ళీ మాట్లాడదాం.